నా పేరు రాజేష్,
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజారం, ధర్మపురి మండలం.
ఓకే, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లం ఈ మెడనొప్పి, నడుము నొప్పి, ఈ వెన్నుపూసకు సంబంధించిన డిస్క్ ప్రాబ్లం అని తెలిసింది. కరీంనగర్లో పోయి ఒక నాలుగైదు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి ఫస్ట్ తిరుక్కుంటూ వచ్చాను. అయితే నాకు ఎక్కడ న్యాయం జరగలేదు. ఆ మందులు వాడి వాడి అయితే ఇక్కడ జగిత్యాల హాస్పిటల్లో acupuncture అనే విహార సెంటర్ ద్వారా నాకు తెలిసింది.
ఓకే.
అయితే నేను అక్కడి నుంచి వెళ్ళి పోయి అక్కడ ట్రీట్మెంట్ కోసం వెళ్ళాను. అక్కడ నాకు పదిహేను రోజులు ట్రీట్మెంట్ అని చెప్పారు. అయితే ఇలానే డే బై డే పోయి ట్రీట్మెంటు అయితే అప్పటికి ఇప్పటికి నాకు బాగా న్యాయం అనిపించింది. ఇంకా నా తరపున కూడా ఇంకో ఒకళ్ళు ఇద్దరు పోతారు. నన్ను కూడా అడిగారు మంచిగా ఉందా లేదా అంటే నాకైతే మంచిగా అనిపించింది, నాకు మంచిగా ఉందని చెప్తాను. రాజారం నుంచి ఒక వ్యక్తి ఇంతకు ముందే వచ్చి మూడు సంవత్సరాల క్రితం ట్రీట్మెంట్ తీసుకుంటానని చెప్పాను. ఆయన ద్వారా నేను బాగైంది బాగైందని చెప్పిన వాళ్ళనే అక్కడి నుంచి వెళ్ళి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
ఆయనకు బాగా బాగా అయిందా ట్రీట్మెంట్? సో ఇప్పుడు పదిహేను సిట్టింగ్ తీసుకున్నారు.
తీసుకున్నాం.
బాడీ ఇంతకు ముందుకు ఇప్పటికి ఎలా ఎలా ఉంది?
బాగా రిలీఫ్, ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా బాగా రిలీఫ్ ఉంది ఇప్పుడు.
సో ఇప్పుడు మీలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు మరి?
నాకైతే మంచిగా అనిపించింది, మంచిగా ఉన్నది ఇక్కడ. నేను ఎవరు అడిగినా ఎవరు నన్ను అడిగినా కానీ నాకైతే మంచిగా ఉందని చెప్తున్నాను. వెళ్ళి తీసుకునే వాళ్ళు కానీ ఎవరైనా కానీ బాగుంది. ఎక్కువ ఖర్చు కూడా ఎక్కువ ఎక్కువ ఏం అనిపించట్లేదు, మంచిగా ఉన్నది.
ఓకే.